నమస్తే. ఆరాధ్యుడా? Good good. పిల్లలు ఉన్నారా? ఎట్లా ఉన్నారు? గుడ్. ఓకే.
మామూలు నమస్కారం అయ్యా మీ శాసనమానికి.
మీ మీ మీకు మీ
నువ్వు వేసి కూర కూర. అమ్మగారే పదమ్మ అందరికి పెట్టాలి మనం.
అమ్మగారు
పోయారండి రామలక్ష్మి గారు కింద ఉంటారు.
ఆహా
బంగారం ఎక్కడి నుంచి వచ్చింది బంగారం? ఇక్కడ నందినాథ్ తోట. చచ్చిపోయారా?
అందుకని పిల్లలు లేరు, దిగులండి.
పర్లేదు పర్లేదు ఓకే.
ఈయన మా అల్లుడు గారు హీరో.
ఆ?
మన
పండగ కోసం వచ్చాం. చీరాల మా ఊరు కాబట్టి చీరాల్లో పండగ జరుపుకుందామని చాలా హ్యాపీగా ఉంది. అంటే పండగ ఎప్పుడు స్పెషల్ కాబట్టి డాకు మహారాజు మంచి హిట్టు కాబట్టి చాలా హ్యాపీగా ఉంది. ఎప్పుడు మనం కష్టపడి ప పనిచేసిన ఒక సినిమా ఇంత బరిలోని ఫస్ట్ నెంబర్ వన్ పొజిషన్ వస్తున్నప్పుడు నాకు నాకు నా కుటుంబ సభ్యులకు, బాబాయ్ అందరికీ ఒక అంటే ఒక స్పెషల్ మూమెంట్ అనమాట పండగ. బాబాయ్ లేకపోతే ఇప్పుడు ఇవి నేను ఇక్కడ మైక్ ముందు లేము.
పండగ విశేషాలు ఏంటంటే కరెక్ట్గా మేము కూడా పండగకి అని చెప్పి ఎంగటం మేము అంత ఫ్యామిలీ అంతా మా ఫ్యామిలీ అంతా కలిసి సొంత ఊరికి వెళ్ళి మనం తిరిగిన ప్లేస్లో వాళ్ళతోటి ఫ్రెండ్షిప్, పాత ఫ్రెండ్షిప్ వాళ్ళు అందరితో కలుసుకొని వాళ్ళతో మాట్లాడిన పాత జ్ఞాపకాలు తలుచుకుంటే ఒక తెలియని ఆనందంగా ఉంటుంది. అదనేది మేము ఆ ఉత్సాహంతో మా వాళ్ళని అందరూ ఫ్యామిలీ అంతా తీసుకొచ్చాము. మా ఎంగటం కూడా తీసుకొచ్చి సంవత్సరం ఎంగటం డాకు మహారాజ్ సూపర్ హిట్ అయిన సినిమా, దానిలో ఫైట్ మాస్టర్గా సోలో కార్డు చేశాడు. గుడ్. అందుకని ఈ సేవా కార్యక్రమం ప్రతి సంవత్సరం మేము వస్తుంటాం కోట వృద్ధాశ్రమానికి. వచ్చే ముందు మా వెంకటం కూడా తీసుకొచ్చాం అనమాట. కూడా కొంచెం మనలో వచ్చే పది రూపాయలు ఎట్లా ఒక రూపాయి అన్నా పక్క వాళ్ళకి మనం హెల్ప్ చేస్తే చాలా మంచిదని మాకు అనుభవం అనమాట. అందుకని మా కొడుకు కూడా ట్రైనింగ్ ఇచ్చి సేవ అనేది చాలా ఇంపార్టెంట్. దాన్ని ఏ రోజు కూడా మనకు సేవ అనేది చాలా అద్భుతమైంది అన్నమాట.
సంక్రాంతికి చెప్పాల్సిన కొన్ని కొన్ని ఒక సత్యం చెప్పాలంటే, ఈ గోల్డ్ లాంటి ఈ దేహాన్ని ముందు ఆల్కహాల్ తోటి పోయి చెడగొట్టుకోకుండా మనలో ఉండే ఏదో ఒక చెడు వ్యసనం ఉంటే ఇట్లాంటివన్నీ కూడా వదిలేసుకొని కొత్త సంవత్సరం కొన్ని వ్యసనాలు వదిలేసుకొని కొత్త సంవత్సరం ఫ్రెష్గా మొదలు పెట్టాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.